రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో శ్రీవారి ముచ్చట్లు చిత్రం కోసం ప్రముఖ రచయిత దర్శకులు శ్రీ దాసరి నారాయణరావు గారు అందించినటువంటి గీతానికి శ్రీ చక్రవర్తి సంగీతం సమకూర్చగా మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన సవతిని భర్త గదిలోకి పంపిస్తూ ఆలపించిన అత్యద్భుతమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
తూరుపుతెలతెలవారగని తలుపులు తెరిచి తెరవగని, తూరుపుతెలతెలవారగని తలుపులు తెరిచి తెరవగని, చెప్పాలమ్మా శ్రీవారి ముచ్చట్లు, తెలపాలమ్మా నువ్వు పండాంగ చాట్లు, శ్రీవారి ముచ్చట్లు శ్రీ శ్రీవారి ముచ్చట్లు, శ్రీవారి ముచ్చట్లు నీ శ్రీవారి ముచ్చట్లు. కలగన్నా మొదటి రాత్రికి తలుపు తెరిచి వేళ ఇది, వలదన్నా ఒంటి నిండా సిగ్గులొచ్చి వేళ ఇది, కలగన్నా మొదటి రాత్రికి తలుపు తెరిచి వేళ ఇది, వలదన్నా ఒంటి నిండా సిగ్గులొచ్చి వేళ ఇది. బెదురు చూపుల కనులతో ఎదురు చూడని వణుకుతో, బెదురు చూపుల కనులతో ఎదురు చూడని వణుకుతో, రెప్పలార్చని ఈ క్షణం సృష్టికి మూలధనం, తెప్పరిల్లిన మరుక్షణం ఆడదానికి జన్మఫలం, ఆడదానికి జన్మఫలం. తూరుపుతెలతెలవారగని తలుపులు తెరిచి తెరవగని, చెప్పాలమ్మా శ్రీవారి ముచ్చట్లు, తెలపాలమ్మా నువ్వు పడ్డాగ చాట్లు, శ్రీవారి ముచ్చట్లు నీ శ్రీవారి ముచ్చట్లు, శ్రీవారి ముచ్చట్లు శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఎన్నాళ్ళ మూగనోముకు మనసు విప్పే వేళ ఇది, ఎన్నేళ్ళ కన్నె పూజకు హారతిచ్చే చోటు ఇది. ఎన్నాళ్ళ మూగనోముకు మనసు విప్పే వేళ ఇది, ఎన్నేళ్ళ కన్నె పూజకు హారతిచ్చే చోటు ఇది. మల్లె పందిరి నీడనా తెల్ల పానుపు నడుమనా, మల్లె పందిరి నీడనా తెల్ల పానుపు నడుమనా, ఎదురు చూసిన ఈ క్షణం మరువలేని అనుభవం, మరిచిపోని ఈ స్థలం ఆడదానికి ఆలయం, ఆడదానికి ఆలయం. తూరుపుతెలతెలవారగని తలుపులు తెరిచి తెరవగని చెప్పాలమ్మా శ్రీవారి ముచ్చట్లు, తెలపాలమ్మా నువ్వు పడ్డాగ చాట్లు. శ్రీవారి ముచ్చట్లు శ్రీ శ్రీవారి ముచ్చట్లు, శ్రీవారి ముచ్చట్లు నీ శ్రీవారి ముచ్చట్లు.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరో ఆపాదమధురమైనటువంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.